2023 అక్టోబర్ 7న హమాస్ మొదలెట్టినటువంటి యుద్ధంలో ఆ ఇజ్రాయేలీలు దాదాపు 1200 మంది చనిపోతే 250 మందిని బందీలుగా తీసుకెళ్ళింది హమాస్. కానీ ఆ తర్వాత ఇజ్రాయెల్ చేసినటువంటి దాడుల్లో దాదాపు గాజాలోనే 42,000 మంది అయితే చనిపోయారు. మిగతా వాళ్ళు మరొక 1000 మంది చనిపోయారు. మొత్తానికి పాలస్తీనాయులు 43,000 మంది అయితే మరణించడం జరిగింది. ఆ తర్వాత ఇజ్రాయెల్ ఇప్పటికీ కూడా యుద్ధాన్ని అయితే కొనసాగిస్తుంది. అనేక విధాలుగా లెబనాన్ పైన, హమాస్ పైన, గాజా పైన అన్ని విధాలుగా దాడులు చేస్తూ కొన్ని వేల మందిని మట్టు పెట్టడమే కాకుండా అనేక ఆస్తి నష్టాన్ని కూడా కలిగించింది. అయితే ఇప్పుడు అది పులి మీద స్వారీ లాంటిది కాబట్టి యుద్ధం ఇప్పుడు హమాస్ ఇగో అడ్డొచ్చి ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది. నిజానికి హమాస్కి తగిలినటువంటి దెబ్బ అంతా ఇంత కాదు. ఆర్థికంగా, ప్రాణాపాయంగా, ఆర్థికంగా చూసుకున్న, ప్రాణ నష్టం చూసుకున్నా చాలా వరకు ఎక్కువ జరిగింది హమాస్కే. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా దాడులు చేస్తూనే ఉంది తప్ప ఆగడం లేదు. ఇంకా చెప్పాలంటే మౌలిక వసతులపైన, అలాగే అక్కడ మందులపైన, మిగతా స్థావరాలపైన కూడా దాడులు చేస్తుంది ఇజ్రాయెల్. దీనిపైన ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అయితే ఇజ్రాయెల్ని తీవ్రంగా విమర్శిస్తుంది. ప్రాణాంతకమైన దాడులకు, విధ్వంసానికి పాల్పడుతూ పాలస్తీనియన్లను ఉద్దేశపూర్వకంగా నిర్మూలించడమే లక్ష్యంగా పెట్టుకుందని పేర్కొంది. కీలకమైన మౌలిక వసతులను నాశనం చేస్తూ ఆహారం, మందులు, ఇతర రకాల సాయాన్ని అందకుండా చేస్తుందని పేర్కొంది ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్. ఈ మేరకు పశ్చిమాసియాలో పరిస్థితులపై గురువారం ఒక నివేదికను కూడా విడుదల చేసింది. ఈ ఊచకోతలో అమెరికా, దాని మిత్రపక్షాలకు కూడా భాగస్వామ్యం ఉందని పేర్కొంటూ తక్షణమే వారు ఆయుధ సరఫరాలు నిలిపివేయాలని పిలుపునిచ్చింది. ఇది ఖచ్చితంగా నరమేధమే, వెంటనే దీన్ని ఆపాల్సిందేనని Amnesty International secretary general Agnes Callamard ఆ నివేదికలు అయితే స్పష్టం చేశారు. పోషకాహార లోపం, వ్యాధులు ఈ రెండు కలిపి పాలస్తీనియన్లపై నెమ్మదిగా దాడి చేస్తున్నాయని, ఫలితంగా వారు నెమ్మదిగా మృత్యువుకు చేరువవుతున్నారని ఆ నివేదికలు అయితే ఆందోళన వ్యక్తం చేశారు. 21వ శతాబ్దంలో మరే ఘర్షణలు, యుద్ధాల్లో చూడని విధంగా గాజాల్లో అత్యంత వేగంగా విధ్వంసం, మరణాలు నమోదయ్యాయని ఆవేదన అయితే వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ తక్షణమే ఈ మానవ సంహారాన్ని ఆపాలంటూ ఇప్పటి వరకు పాలస్తీనీ మిత్రపక్షాలు, మానవ హక్కుల గ్రూపులు కోరుతున్నాయి. లెబనాను, ఇజ్రాయెల్ రెండూ కూడా మొన్న కాల్పుల విరమణ అయితే చేసుకున్నాయి 60 రోజుల వరకు. తర్వాత హమాస్ కూడా మేము కూడా చేసుకుంటామని ముందుకు వచ్చింది. కానీ కొన్ని ఇగోల వల్ల మళ్ళీ వెనక్కి తగ్గాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఏదేమైనా సరే వాళ్ళు అంటే ఆ ఒప్పందంలో ఉన్న విధంగా చేసుకోలేదు కాబట్టి మళ్ళీ ఇజ్రాయెల్ అయితే కొన్ని దాడులు అయితే చేసింది. ఈ దాడుల వల్ల ఇటన్ని ప్రాంతాలు కూడా భయపడిపోతున్నాయి. హమాస్ కావచ్చు, గాజా కావచ్చు, లెబనాన్ కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాలు భయపడుతూ ఇజ్రాయెల్తో రాజీకి అయితే రావాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ కొన్ని దగ్గరలో ఇగో కూడా అడ్డొస్తుంది. అంటే ఓడిపోయామా అన్న ఇది ప్రపంచానికి తెలుస్తుందని అమెరికాని మధ్యవర్తిత్వం చేసి ఆ యొక్క దాడులు ఆపాలని అయితే ప్రయత్నాలు చేస్తుంది. కానీ అమెరికా కూడా కొన్ని కొన్ని విషయాల్లో మాత్రమే ముందుకు వస్తుంది. అన్ని విధాలుగా ఇజ్రాయెల్కి మాత్రం సపోర్ట్ చేస్తుంది.